ఉన్నారంటే వాళ్ళు సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన సూచనలుగాను ఒకటి, రెండవది మహత్కార్యములుగాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాము. ఇక్కడ మనము అరవై ఐదవ కీర్తన పదకొండులో దేవుడు సంవత్సరమును దయాకిరీటము ధరింపజేస్తున్నాడు. రెండు సంవత్సరములను దేవుడు కనుదృష్టితో కాపాడుతూ వచ్చినాడు. అయితే ఇక్కడ మనము పిల్లలు ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు? ఒకటి సూచనలుగా, సూచనలు కదండి. సూచన అంటే యోనాను గురించిన సూచక్రియ, ఒక అద్భుతం లాంటిది, వండర్. అంటే ఆ పిల్లలను చూస్తేనే వండర్. ఇప్పుడు షిప్రాను చూస్తే వండర్ అయిపోవాలి. ఎందుకు వండరు? అలర్ చేస్తుంది కాబట్టి. షిప్రాను చూస్తే వండర్ అయిపోవాలి. ఎందుకు అంటే బాగా యాక్టివ్గా ఉంటుందని. అట్లాగా దేవుని బిడ్డలుగా మనం గమనిస్తే సూచన అంటే వండర్, అద్భుతం, ఆశ్చర్యం. యేసు ప్రభుని సూచక్రియ అడిగారు. ఏ రోజు రాజు సైతం అడిగాడు ఒక సూచక్రియ చేస్తే చూడాలని. కానీ చేయాల్సిన పని లేదు. యెషయా ప్రవక్త అంటాడు, నేను నా పిల్లలు సూచక్రియలాగున్నాం. సూచనలు. సమూయేలు ఒక సూచన, బాలుడైన సమూయేలు మంచికి విషయాలకు సూచన, మాదిరికి సూచన. ఏలీ కుమారులు హోప్ని పినిహాస్ చెడుకు సూచనలుగా ఉన్నారు. ఈ దినాల్లో పిల్లలు, ఈ గ్రామంలో ఉన్న ప్రజలారా, మన దేశంలో ప్రపంచంలో ఉన్న తల్లిదండ్రులు, పిల్లలు ఎలాగ ఉండకూడదని దేవుడు ఆశిస్తున్నాడు, ఎలాగ ఉండాలని ఆశిస్తున్నాడు. రెండే రెండు మాటలు మనం ధ్యానం చేద్దాం. ఒకటి, పిల్లలు ఎలాగ ఉండకూడదని ఆశిస్తున్నాడు, ఎలాంటి పిల్లలుగా ఉండకూడదు. రెండవది, ఎలాంటి పిల్లలైతే అప్పుడు దేవుని ప్రజల మధ్యలో దేవుని ఎదుట సూచక్రియలు, సూచన క్రియలా కనబడుతున్నారు. రెండవది మహత్కార్యాలు, గ్రేట్ థింగ్స్, అద్భుతమైనగా అద్భుత కార్యాలుగా పిల్లలు, మహత్కార్యాలు పిల్లలు ఉంటారంట. ఎలా ఉండకూడదో ముందు చూస్తే మనకు అర్థమవుతుంది. మొట్టమొదటి చూద్దాం బైబిల్ గ్రంథం హోషేయ గ్రంథం ఐదు ఏడు. అక్కడ రాయబడింది అన్యులైన పిల్లలు. మీరు జాగ్రత్త వినండి, బైబిల్ తీయొద్దు, మీరు తీస్తూ ఉంటే మీరు టైం అయిపోద్దాము, అంటే మీకు అర్థం కూడా కాదు. మీరు వినండి, జాగ్రత్తగా వినండి, మనసు పెట్టి వినండి. ఎలాంటి పిల్లలు అడుగుతాను చివరిలో మీరు చెప్పాలా, ఎలాంటి పిల్లలుగా ఉండకూడదని బైబిల్లో దేవుడు రాయించాడు. ఇప్పుడు మనం చెప్పుకునే మాటలు ఎవరు? మనుషుల మాటల, రాజకీయ నాయకుల మాటల? యెహోవా దేవుని మాటలు, సర్వశక్తిగల దేవుని, నిజ దేవుని, సృష్టికర్త అయిన దేవుని మాటలు. కాబట్టి ఇక్కడ ఆ దేవుడు ఏం చెబుతున్నాడు? అన్యులైన పిల్లలు. అన్యులైన పిల్లలు అంటే ఏంటండి? అన్యులైన పిల్లలు అంటే అర్థం ఏంటి తెలుసా? అన్యులంటే అర్థమైంది అసలుకి దేవుణ్ణి ఎరగని వారిని అన్యజనులు, అన్యులు. ఈ అన్యులకు పుట్టిన పిల్లల్ని దేవుణ్ణి ఎరగని పిల్లలు. కూర్చోండి మా పిల్లలు, పర్లేదు, అక్కడ డోర్ వేసి ఉన్నారు, కూర్చోండి. పిల్లలు కూర్చోవాలి, సిట్ అయితే కూర్చోవాలి. మీకు ఇప్పుడు బ్లెస్సింగ్స్ కావాలా, ఆశీర్వాదాలు కావాలా?
శిక్ష కావాలా? మీకు ఆశీర్వాదం కావాలి పిల్లలందరికీ. తర్వాత ఇప్పుడు షిఫ్రా ఏం చాక్లెట్ సిద్ధపరిచిందా? చాక్లెట్ భోజనం ఇంకా పెద్దదే సిద్ధపరచారు, సంతోషం. చాక్లెట్ కంటే పెద్ద ఏంటి? భోజనం. భోజనం సిద్ధపరచారు. సరే, ఇప్పుడు మీకు భోజనం కావాలా లేకపోతే దెబ్బలు కావాలా? చెప్పండి. భోజనం కావాలా పిల్లలు, దెబ్బలు కావాలా? దేవుని ఆశీర్వాదాలు కావాలి మొట్టమొదటిగా దేవుడి. రెండోది మీకు అది. సరేనా? మంచిది. ఇప్పుడు చూడండి, మీ పిల్లలందరూ వినాలి, నేను అడుగుతాను. ఒకటి, అన్యులైన పిల్లల వల్లే ఉండకూడదు. చెప్పండి, ఎలాంటి పిల్లలు ఉండకూడదు మనం? దేవుడు మనకిచ్చిన పిల్ల అన్యులంటే దేవుణ్ణి ఎరగని పిల్ల. అయ్యో వాళ్ళకి దేవుడు తెలియదా ఆ పిల్లలకి అన్నట్టుగా ఉండకూడదు పిల్లలు. వీళ్ళు దేవుణ్ణి ఎరగరా, వీళ్ళకి అసలు యేసుప్రభు అంటే తెలీదా, వాక్యం అంటే తెలీదా, మందిరం అంటే తెలీదా అని ఎరగనట్టి అన్యులైన పిల్లలుగా ఉండకూడదు. ఇశ్రాయేలు పిల్లలు అట్లా ఉన్నారంట, అన్యులైన పిల్లలు. ఒకటి యిర్మీయా గ్రంథం నాలుగు ఇరవై రెండు, యిర్మీయా గ్రంథం నాలుగు ఇరవై రెండులో మూడులైన పిల్లలు. చెప్పండి, ఏ పిల్లలు అంటే వీళ్ళు? మూడులైన పిల్లలు అంటే అర్థం ఏంటి? మూఢత్వం అంటారు కదండి, మూఢభక్తి అంటే మూఢ ఆచారాలు. మన దేశంలో ఉండే గతంలో ఒక మూఢాచారం, భర్త చనిపోగానే భార్యను కూడా చితి మీద సతీ సహగమనం, చితి మీద ఏం చేస్తారు? భార్యను కూడా చం కాల్చేస్తారు. అది సతీ సహగమనం. విలియం కేరీ గారు, రాజా రామ్మోహన్ రావు గారు వచ్చిన తర్వాత దాన్ని రూపుమాపారు. ఇది మన దేశంలో ఉన్న భయంకర మూఢాచారం. స్త్రీలను భర్తతో పాటు బతికున్న స్త్రీని కూడా చంపడం, దహనం చేస్తారు. అంటే ఇది మూఢ ఆచారాలు. అలాగనే మనకి లోకములో అన్ని జనుల వల్ల ఆచారాలు మనం ఆచరణ కదా. మూడులైన పిల్లలు, మూఢ ఆచారాలు అంటే మూఢత్వం. కనుక రెండోది మూఢత్వం కలిగిన పిల్లలుగా ఉండకూడదు. మూడులైన పిల్లలుగా వింటున్నారండి దేవుని ప్రజలు. మనం కూడా రక్షించబడి దేవుని నమ్ముకున్నాక మూఢాచారాలు చేస్తూ ఉంటాం. నిమ్మకాయ కడుతుంటాం, జిట్టు బొమ్మలు కడుతుంటాం, గూడిద గుమ్మడికాయ కడుతుంటాం, వాకిట్లోనేమో గడ్డపారేస్తుంటారు, చలకపార వేసి అసలు ఎందుకు ఆ వాకిట్లో ఇంకా పెద్ద దానికంటే పెద్దది ఉంటాయి ఇంకా అది ఇంట్లోకి రాకుండా కదండి. అంటే ఏంటి ఇవన్నీ మూఢ ఆచారాలు. అవి కాదు కాదండి, మనకు ఇంటిలో ఎదుట వాకిట గుమ్మం మీద వాక్యం ఉండాలి. ఏం ఇప్పుడు బైబిల్ దీర్ఘకాలంలో మీ గుమ్మమునకు వాక్యాన్ని తగిలించుకోమనండి కదండి, వాక్యం. కాబట్టి ఇక్కడ రెండవది, మూడులైన పిల్లలుగా పెద్దోళ్ళు ఉండకూడదు, తల్లిదండ్రులమైన మనం ఉండకూడదు, మన పిల్లలు కూడా ఉండకూడదు. మూడోది మనం చూస్తే పరిశుద్ధ గ్రంథం యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం తొమ్మిదో వచనం, అబద్ధమాడు నేరని పిల్లలు అనుకుంటే దేవుడు ఇశ్రాయేలు ఎట్లా ఉన్నారంటే యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం తొమ్మిదిలో అబద్ధమాడే పిల్లలు. మూడోదిగా చూడండి, దేవుని వలన సూచక్రియ మహత్కార్యాలు ఉండాలంటే ముందు ఎలాంటి పిల్లలు ఉండకూడదు అంటే అబద్ధమాడే పిల్లలుగా ఉండకూడదు. జోయల్ ఉన్నారా? పిల్లలు ఉన్నారా ఇక్కడ?
కాబట్టి అబద్ధం ఆడే పిల్లలుగా ఉండవచ్చు. చాలా ఈజీగా మనం ఏం చేస్తాం చెప్పండి? అన్నిటికంటే ఈజీ ఏంటి? అబద్ధమే కదా. అబద్ధమే ఈజీ, అన్నిటికంటే ఈజీ, చాలా తేలిక కదండి. అలాగా ఈ అబద్ధమాడే పిల్లలు కదా, పెద్దవారు ఈ లోకములో ఎంతోమంది పిల్లలు అబద్ధములతో ఆడుచున్నారు. బైబిల్లో మాట తెలుసా? అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో. మన అబద్ధం చిన్నదే అనుకుంటాం, కానీ అది కూడా మనం నరకానికి తీసిపోయేదిగా ఉంది. గమనించండి. అందుకే అబద్ధమాడే పిల్లలు చిన్నప్పటి నుంచి చూడండి, పిల్లలు అడిగితే ఏరా ఎంత ఎంత కొనుక్కొచ్చి అమ్ముకో తెచ్చామంటే పది రూ అది వస్తువు ఇరవై రూపాయలకి వస్తువు, మమ్మీ ఇరవై ఐదు రూపాయలు అయింది. అది ఐదు రూపాయలు ఎక్స్ట్రా చెప్పి ఏం చేస్తాడు? ఐదు రూపాయలు పాకెట్లు వేసుకుంటాడు. పాకెట్లు వేసుకుని అబద్ధమాడి ఏం చేస్తాడు? వెళ్ళి కొనుక్కుంటాడు, కొట్లో కొనుక్కుంటాడు, ఇదో అక్కడక్కడ అవి కావలసింది కొనుక్కుంటాడు. అంటే తల్లిదండ్రులతో ఏం చేస్తారు పిల్లలు? అబద్ధాలు ఆడుతూ ఉంటారు. మనం తల్లిదండ్రుల దగ్గర అబద్ధాలు ఆడొచ్చేమో కానీ దేవుని దగ్గర అబద్ధము ఆడలేం. కానీ పిల్లలు చాలా మంది ఇప్పుడు ఈ పిల్లలు ఎట్లా ఉన్నారంటే ఎక్కువగా యాడికెళ్ళవరా అంటే యాడికెళ్ళలేదు మేము ఇక్కడే ఉన్నా అంటాడు. అదొక అబద్ధమే. ఎక్కడికో వెళ్ళాడు, ఊర్లో వీధులన్నీ తిరిగి వస్తాడు. అలాగని మనం చూస్తే ఏదో ఏం చేసావురా, ఇది ఏమైంది పగిలిపోయిందంటే నాకు తెలియదు అని ఓటిస్తారు, ఇంకా దబాయిస్తాడు. అది కూడా అబద్ధాలే. కాబట్టి ఇలాగా అబద్ధములాడే పిల్లలుగా మనకు కనబడుతున్నారు. దాని చూస్తే అదే అధ్యాయంలోనుంది, యెషయా ముప్పై అధ్యాయం తొమ్మిదిలో ధర్మశాస్త్రం విననొల్లని పిల్లలు. నాలుగోది ఎలాంటి పిల్లలు అంటండి? ధర్మశాస్త్రం అంటే the book of the law, God's word, దేవుని వాక్యం. నాలుగోది చాలా మంది, మీరు కూర్చున్నామా, మీరు మంచోళ్ళు పిల్లలు, వింటున్న వాళ్ళు మంచోళ్ళు, వినే పిల్లలు మంచోళ్ళు, వినని పిల్లలు చెడ్డోళ్ళు. నేను చెప్పట్లా, బైబిల్ చెబుతోంది, అంతేనా? వంగిన మోకాళ్ళు పండగ, వంగని మోకాళ్ళు దండగ. వినే చెవులు పండగ, విన చెవులు దండగ. అవునండి. ఆ వినేవాళ్ళు మంచోళ్ళు, విననోళ్ళు చెడ్డోళ్ళు, అంతే కదా. కాబట్టి బైబిల్ ఏమంటున్నాడు? ఆ వినువారై ఉండాలి, వినాలి కదా. దేశమా రాష్ట్రములారా వినండి అన్నాడు. దేశమా యెహోవా మాట వినుము. ఆ తర్వాత ఏమన్నాడు? ప్రపంచమా, లోకమా, సర్వలోకమా యెహోవా మాట ఆలకించు. అంటే లోకములో ఉన్న అందరూ వినాలి. ఈ ఆత్మకూరు గ్రామంలో ఉన్న ప్రతి మనిషి వినాలి, దేశంలో ప్రతి మనిషి వినాలి, ప్రపంచంలో ప్రతి మనిషి వినాలి. ఎక్కడ కూర్చున్నారు? కనబడుతుందా? సరే, ఇక్కడ మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథంలో మూడోది మనం చూస్తే, నాలుగోది వాక్యాన్ని విననల్. ఈ దినాలు ఎంతమంది వాక్యం వింటలేదు? పెద్దవాళ్ళు చాలా మంది వాక్యం వింటలా, టీవీ సీరియల్ వింటారు. ఉన్న వాస్తవం చెప్పుకుందాం మనం, ఎందుకంటే యథార్థంగా మనం చెప్పుకుంటే మనకు మంచి మనకు ఆశీర్వాదం, దేవునికి మహిమ. ఇది దినాల్లో చూడండి ఏం వింటున్నారు పిల్లలు? సినిమా పాటలు వింటున్నారు. క్రైస్తవులని చెప్పుకుంటా ఎంత విచారం.
దేవుని ప్రజలు సినిమా పాటలు వింటున్నారు, అల్లరితో కూడిన ఆటపాటలు, సంగీతం వింటున్నారు, చెడ్డవాటిని వింటున్నారు, వినకూడని వాటిని వింటున్నారు. జాగ్రత్త. అందుకే నాలుగోది, మనం వినకూడనివి ఉన్నాయి, వినేవి ఉన్నాయి. ఏం వినాలి మనం? ధర్మశాస్త్రం కదండి. నాలుగోది, చాలామంది వాక్యాన్ని వినట్లేదంట. మరి మీరు వింటున్నారా? మనం వింటున్నామా? పిల్లలు మీరు అంటారు వింటున్నారా? వినకపోతే దేవుడు ఏమంటారు తెలుసా మిమ్మల్ని? మీరు వాక్యం వినని పిల్లలు అంటారు. స్కూల్లో టీచర్స్ చదువు చెబుతుంటారు. చదువు చెప్పేటప్పుడు, ఆ లెసన్ పాఠం చెప్పేటప్పుడు వినట్లేదు అనుకో, ఏమంటారు టీచరు? ఏం నువ్వు సరిగ్గా పాఠం వింటల్లా అని చెప్పేసి దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకుంటుందా టీచరు పిల్లోడిని? ముద్దు పెట్టుకుంటుందా? బంగారు కొండ అంటదా? ముద్దులు కొండ అంటదా? అన్నదు. బెత్తం తీసుకొని రెండు పెట్టింది. మరి పాఠం వినకపోతే టీచర్ కోపం వస్తుంది కదా. మరి వాక్యం వినకపోతే ఏసై కోపం రాదా? వస్తుందా రాదమ్మా? వాస్తవం మాట్లాడుకుందాం, యథార్థం కదండి. అంటే చూడండి, సరే షిఫ్రా అంటే రెండో సంవత్సరం కాబట్టి ఇప్పుడు అమ్మాయికి మనం ఏం చేయలేము కనుక, చిన్న పాప కాబట్టి కదా, మనం అందులో బర్త్డే రోజు కొట్టకూడదు. సరే రేపు నుంచి కొడదాం అమ్మాయిని. సరే సరే మీరు వినండి, మిగిలిన పిల్లలు జాగ్రత్త వినండి అమ్మా. సరే ఇక్కడ మనం గమనిస్తే, అందుకే దేవుని ధర్మశాస్త్రం వినని పిల్లలు ఇశ్రాయేలు పెద్దవారే కాదండి, పిల్లలు కూడా అంట ధర్మశాస్త్రం ఏం చేయట్లంటే వినట్లేదంట. చూడండి, ఒకటి రెండు సంవత్సరాలు వారికి అర్థం కాదు. మూడు నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత ఏం చేయాలి తెలుసా పిల్లలు? ఇప్పుడు ఇక్కడ మీరు అందరూ కూడా మూడు నాలుగు సంవత్సరాలు పెద్దోళ్ళే కదా, ఇప్పుడు మీకు అర్థం చేసుకోవచ్చు. అంటే విననొల్లని పిల్లలు అంటాం. నాలుగు నాలుగు ఐదో మాట చూస్తాం. ఎలాంటి పిల్లలుగా ఉన్నారంటే యోబు గ్రంథం ఇరవై ఒకటి పదకొండు, యాక్టింగ్ చేసే చిల్డ్రన్స్ అంట, యాక్టర్స్ రాయబడింది, బైబిల్లో రాయబడింది, దేవుడు రాయించాడు. చదవండి యోబు ఇరవై ఒకటి పదకొండులో, వారు పిల్లలు నటనం చేయుదురు. చాలు, అక్కడ మాట ఉంది. అంటే పిల్లలు ఏం చేస్తారమ్మా? యోబు గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయంలో పదకొండులో నటనం చేయడం. నటనం అంటే అర్థం ఏంటి? యాక్టింగ్ చేయడం. కొంతమంది పిల్లలు ఎంత యాక్టింగ్ చేస్తారో వాళ్ళకి సినిమా యాక్టర్లు కూడా సరిపోరు, డ్రామా యాక్టర్లు కూడా సరిపోరు, సీరియల్లో నటిస్తే యాక్టర్ కూడా సరిపోరు కదండి. యాక్టర్లు అంటే యాక్టింగ్ భలే చేస్తారు, యాక్షన్. చార్లీ చాప్లిన్ విన్నారమ్మా? చార్లీ చాప్లిన్ ఆయన టోపీ పెట్టుకొని సన్నగా బ్లాక్ కోట్ వేసుకొని అటు ఇటు ఇటు భలే యాక్టింగ్ చేస్తుంటాడు. ఒకసారి పోటీ పెట్టారంట. పోటీ పెడితే వాళ్ళందరూ నిజ నిజమైన చార్లీ చాప్లిన్ కాకుండా అతనిలాగా వేషాలు వేసుకొని డూప్లికేట్ చార్లీ చాప్లిన్ అందరికీ పోటీ పెట్టారు. చాలామంది వచ్చారు. విషయం ఏంటంటే అక్కడ ఒరిజినల్ చార్లీ చాప్లిన్స్ కూడా దాంట్లోకి వచ్చాడు. అది వాళ్ళకి తెలియదు, అక్కడ వాళ్ళకి తెలియదు. తనకు అందరూ ఒకేలాగా వేషం వేస్తున్నారు కదా, తెలియదు. ఆ ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఎవరికి ఎవరికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు తెలుసా? డూప్లికేట్ యాక్టింగ్ చేసిన చార్లీ చాప్లిన్కి ఏమో అతనికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, అతను గెలిచాడు.
అర్థమైందా? అంటే డూప్లికేట్, అసలు ఒరిజినల్ ఆయనకేమో మార్కులు వేయాల, ఎవరికి వేశారు? డూప్లికేట్ చార్లీ చాప్లిన్కి వేశారు. అంటే ఈ లోకంలో చూడండి, ఏదో ఈ లోకంలో చాలా మంది, ఎంతోమంది క్రైస్తవులు డీసీ డూప్లికేట్ క్రిస్టియన్స్ కనపడుతున్నారు దేవుని దృష్టిలో. ఒరిజినల్ క్రిస్టియన్స్గా ఉండలేకపోతున్నారు, నటన చేస్తున్నారు. అంటే యాక్టింగ్. ఈ లోకంలో చూడండి నటన, దేవుడు ఈ లోకమంతా ఏంటండి? నటన. నాలుగు రోజుల నటన. ఈ నాలుగు రోజుల నటనలో మనం యాక్టింగ్ చేసేవారు ఉండకూడదు. పిల్లలు గమనించండి. మనం ఇప్పుడు ఐదు సంగతులు చెప్పండి. ఇప్పుడు చెప్పండి. ఒకటి, అన్యులైన పిల్లలు. మీ పిల్లలు అన్యులైన పిల్లలా లేకపోతే ధన్యులైన పిల్లలా? మీ పిల్లలు దేవుని పిల్లలా, దేవుణ్ణి ఎరగని అన్యులైన పిల్లలా? మన పిల్లలాంటి పిల్లలు అలా ఉండకూడదు. రెండవది, మూడులైన పిల్లలు, మూడాచారాలు. మూడవది అబద్ధమాడే పిల్లలు. నాలుగోది ధర్మశాస్త్రం వినని పిల్లలు. ఐదోది నటనము చేసే పిల్లలు. ఇలాంటి పిల్లల్ని దేవుడి ఎదుట అబ్బా వీళ్ళు సూచక్రియలాగా ఉన్నారండి, అబ్బా వీళ్ళు మహత్కార్యాలాగా ఉన్నారండి అని తండ్రి అని చెప్తారా? దేవుడు చెప్తాడా? దైవ సేవకులు చెప్తారా? No, impossible. అందుకే మన పిల్లలు అయితే దేవుడు ఏం ఆశ తెలుసండి? యెషయా గ్రంథం ఎనిమిది పద్దెనిమిది, ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను ఆ సైన్యులకు యెహోవా పర్వతములు సీయోను పర్వతముల మీద సూచక్రియలుగాను, రెండవది మహత్కార్యములుగాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాము అని యెషయా ప్రవక్త చెప్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు యెషయా ప్రవక్త అంటే, ఆయన గొప్పతనం కోసం కాదు, కానీ దేవుని ఆత్మ అంగీకరించి, దేవుని ఆత్మ చెబుతుంది అలాగుండాలని మొదట దేవుడి ఆత్మ అంగీకరించింది కనుక. రెండోది యెషయా ప్రవక్త తండ్రి ఆశ అది. ఇది నాలో దేవుని బిడ్డలంగా తల్లిదండ్రులుగా మన ఆశ కూడా ఉండాలి. ఏమని తెలుసా? యెషయా ప్రవక్తలాగా చెప్పే స్థాయిలోకి ఎదగాలి మనం. ఇదిగో దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు, ఒకటి సూచక్రియలు, రెండవది మహత్కార్యాలు, ఇలాగ ఉండాలని. ఈ సూచక్రియలు మహత్కార్యాలు ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? కొద్ది మాటలు చెప్పి క్లుప్తంగా చెప్పి ఆ తర్వాత మనము ప్రార్థన చేసుకుంటాము. రండి జాగ్రత్తగా విందాం. ఐదు సంగతులు క్లుప్తంగా విందాం. మీరు అలా చేద్దామా పిల్లలు? అక్కడ బంతి భోజనం పెడుతున్నారా? అందులో రైట్, మాకు చూడండి. మీ చివరి మిమ్మల్ని అడుగుతా, ఈ రూమ్లో వాళ్ళు అడుగుతా ముఖ్యంగా, ఓకేనా? మీరు జాగ్రత్తగా. సరే, ఫస్ట్ మొట్టమొదటి సంగతి ఒకటి చదువుకుందాం దయచేసి. కీర్తనలో మనం ఒక మాట ఉంది, తిమోతి పత్రిక చూద్దాం ముందుగా. మొదటి రెండవ తిమోతి ఒకటి ఐదు, రెండవ తిమోతి ఒకటి ఐదు. ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన ఇనోకిలోను వసించను. గమనించండి ఇక్కడ, అది నీ యందు సహా వసించుచున్నదని. చాలు. ఏంటంటే అండి, ఇప్పుడు ఒక పిల్లవాడు గురించి చెప్తున్నాడు పౌలు అపోస్తలుడు. ఏమంటున్నాడు తెలుసా? ఓ తిమోతి, పిల్లలు వినండమ్మా, పిల్లారా, తిమోతి స్థానంలో మీ పేరు పెట్టుకోవాలి, పిల్లల పేర్లు. జోయల్ విను, మిగిలిన అంటే ఏంటి? ఓ తిమోతి, నీ నీకున్న మంచి విశ్వాసము. అంటే ఎలాంటి పిల్లవాడు ఈ పిల్లవాడు అంటే, ఒకటి దేవుని అందలి మంచి విశ్వాసం కలిగిన పిల్లవాడు. ఇప్పుడు చెప్పండి, మనం సూచక్రియలుగా మహత్కార్యాలుగా అంత స్థాయిలోకి రావాలంటే, దేవుని ప్రజల మధ్యలో రావాలంటే, దేవుని ఎదుట కనబడాలంటే మొట్టమొదటి ఎలాంటి పిల్లలు ఉండాలి తెలుసా? ఒకటి విశ్వాసము కలిగిన పిల్లలు. ఎవరిలో ఉంది ఇక్కడ విశ్వాసం? తిమోతిలో ఉంది. మొట్టమొదటిగా అమ్మమ్మ అయిన లోయి, తల్లి అయిన యునోకే. ఇప్పుడు అది.